తమ ఇంటి ఆడపడుచుగా గుర్తించి తనకు ఓట్లు వేసి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని రామాయంపేట మండలం ఆర్ వెంకటాపూర్ సర్పంచ్ అభ్యర్థి వెంకుగారి ఉమా సంజీవరెడ్డి ప్రచారం నిర్వహించారు మెదక్ జిల్లా రామాయంపేట మండలం ఆర్ వెంకటాపూర్ గ్రామంలో రెండవ విడత స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది సర్పంచ్ అభ్యర్థిగా వెంకుగారి ఉమా సంజీవరెడ్డి పోటీ చేస్తున్నారు వెంకుగారి ఉమా సంజీవరెడ్డి ప్రచారం జోరుగా నిర్వహిస్తున్నారు ఇంటింటికి వెళ్తూ తాను చేసే అభివృద్ధిపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ గ్రామంలో విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు ముఖ్యంగా గ్రామ పంచాయతీ భవన నిర్మాణంతో పాటు ప్రతి వార్డులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ చేపడతానని గ్రామంలో ప్రతి వార్డులో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడమే కాకుండా ఉచితంగా మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తానని ప్రజలందరికీ స్వచ్ఛమైన త్రాగునీరు అందించేందుకు కృషి చేస్తానని అర్హులైన మహిళలందరికీ పెన్షన్ వచ్చే విధంగా పెండింగ్లో ఉన్న సీసీ రోడ్ల నిర్మాణం చేపడతానని గ్రామంలో రైతు వేదిక ఏర్పాటుకు తన వంతుగా కృషి చేస్తానంటూ ఆమె హామీ ఇస్తూ ప్రజల్లోకి దీస్ దూసుకెళ్తున్నారు సర్పంచ్గా గెలిపిస్తే తాను గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని హామీ ఇస్తున్నారు సర్పంచ్ అభ్యర్థి వెంకుగారి ఉమా సంజీవరెడ్డి ప్రచారం ఆకట్టుకుంటుంది గ్రామంలో భయపడాల్సిన అది లేదని ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉంటూ కుల మతాల కథితంగా అభివృద్ధికి సహకరించాలని ఆమె విజ్ఞప్తి చేస్తున్నారు ఎవరికో భయపడి దూరంగా ఉండాల్సిన పని లేదంటూ ఆమె ప్రచారం నిర్వహిస్తున్నారు సర్పంచి అభ్యర్థిగా పోటీకి వచ్చినాను అందరికీ మంచి చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాము అందరిలో కలిసినాము అందరి ప్రాబ్లమ్స్ తెలుసుకున్నాము ఎవరికి ఏ ప్రాబ్లం ఉందో తీర్చడానికి మేము ఎంత కృషి అయినా చేయడానికి రెడీగా ఉన్నామని అందరికీ భరోసా ఇస్తున్నాను నేను వాళ్ళందరూ నన్ను నమ్ముతున్నారని అనుకుంటున్నాను ఇంతమందిని చూస్తే నాకు చాలా పెద్ద కొండంత అండగా ఉంది ఇంకా తర్వాత ముందు ముందు ఎన్నో వాళ్ళతో చే మంచి మంచి కార్యక్రమాలు చేసుకోవాలని అనుకుంటున్నాను మెయిన్ మన ఊళ్ళో గ్రామ పంచాయతీ లేదు వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి స్ట్రీట్ లైట్ లేవు సీసీ కెమెరా లేవు ఇవన్నీ పెట్టించి మంచిగా సీసీ రోడ్స్ ఉన్నాయి కొన్ని వాళ్ళు పాత వాళ్ళు వేయించినారు ఇంకా కొన్నిటికి లేవు అవి కూడా కంప్లీట్ చేయాలి మన పీరియడ్లో ఏం ప్రాబ్లం లేదు నెక్స్ట్ వచ్చే సర్పంచ్కి ఆ ఊళ్ళో సర్పంచ్కి పోటీ చేసినా వెనక ఏం పనులు లేవు అనేలా మంచి తీర్చిదిద్దాలి అని ఒక సంకల్పంతో ఉన్నాము ఎవ్వరికి ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళ ముందు అని ఒక పెద్ద భరోసా ఇవ్వాలి అని అనుకుంటున్నాను వాళ్ళ అక్కలాగా చెల్లెలాగా వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా నాతో చెప్పుకోవడానికి ఏ ఇబ్బంది పడకుండా వాళ్ళలో కలిసిపోయి ఉండాలని అనుకుంటున్నాను నేను నన్ను నమ్ముతున్నారని అనుకుంటున్నాను ముఖ్యంగా మీరు గ్రామస్తులకు ఏం హామీ ఇస్తున్నారు ముఖ్యంగా మన గ్రామంలో చాలా మంది భయంతో బతుకుతున్నారని నేను ఇక్కడ వచ్చిన ప్రతిసారి అనుకుంటున్నాను ఎవ్వరికి ఏ భయం లేదు అందరం ఒకటే ఎవరు మన మన కష్టము మనం తింటున్నాము ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు ఎవరేమంటారు అన్ని కులాలు ఏ కులం వీళ్ళు పెద్ద వాళ్ళు చిన్న అన్ని కులాల వాళ్ళు వీళ్ళు పెద్ద వాళ్ళు చిన్న అనుకుంటున్నారు అట్లా కాదు ఏ కులమైనా ఒకటే అందరము అక్క చెల్లెల్లాగా కలిసి ఉండాలి అందరితో కలిసిమెలిసి ఉండాలి వాళ్ళకు ఒక భరోసా ఇవ్వాలి నేను అని చెప్పాలనుకుంటున్నాను గ్రామ పంచాయతీ కట్టిద్దామని గ్రామ పంచాయతీ లేదు మన ఊరే మొత్తమే లేదు ఇప్పుడు ఏమంటే ఇక చెప్పాలో వద్ద తెలియదు కానీ మనం రెంట్కి తీసుకొని గ్రామ పంచాయతీ నడిపిస్తున్నారు మన ఊరే అది వద్దు మనకి మన మన ఊళ్ళో గ్రామ పంచాయతీ కంపల్సరీ ఇప్పుడు మీలాంటి వాళ్ళు వస్తే ఎక్కడికి వస్తే గ్రామ పంచాయతీకి వచ్చి ఏదైనా ప్రాబ్లం ఉంటే తెలుసుకుంటారు అది అది కంపల్సరీ గవర్నమెంట్ దగ్గరికి మన ఎవరి దగ్గరికి తీసుకెళ్ళాలి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి గ్రామ పంచాయతీ కట్టించాలి కొంచెం వాటర్ ప్రాబ్లం కూడా ఉంది ఆ వాటర్ ప్రాబ్లం తీర్చాలి డ్రైనేజ్ ప్రాబ్లం తీర్చాలి ఇవన్నీ వాళ్ళు ఏ మెయిన్ కొందరికి పింఛన్సే రావట్లేదంట పెద్దవాళ్ళకి వాళ్ళకు అరువులైన వాళ్ళకు కూడా పెన్షన్స్ లేవు వాళ్ళు ఎన్ని సార్లు అప్లికేషన్స్ పెట్టుకున్నా వాళ్ళను పట్టించుకునే వాళ్ళే లేరంట అవన్నీ మా ముందుకు తీసుకొస్తున్నారు వాళ్ళందరినీ నేను వాళ్ళందరి బాధ్యత నాది అనుకోని నేను మంచి చేయాలని ఒక సంకల్పంతో ఉన్నాను వాళ్ళకి ఏ బాధ రాకుండా మంచి చూసుకోవాలి వాళ్ళందరినీ నాలో ఒకరిని చేసుకోవాలనే ఒక సంకల్పంతో వచ్చినాం మేము